హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు 60 ఏళ్లు నిండిన వృద్ధులకి మరియు పదవీ విరమణ చేసిన పెన్షన్లకు సంబంధించి ఒక అద్భుతమైన మరియు చారిత్రాత్మకమైన తీర్పును వెలువరించింది. ఈ తీర్పు రేపటి నుండే దేశవ్యాప్తంగా అమల్లోకి రాబోతుందనడం విశేషం. దీనివల్ల వృద్ధాప్యంలో ఉన్న లక్షలాది మందికి పెద్ద ఊరట లభించనుందండి. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన కఠినమైన ఆదేశాల మేరకి పెన్షనర్ల జీతాలు మరియు నెలవారీ పెన్షన్ మొత్తాలను భారీగా పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుందండి. ఈ నిర్ణయం వల్ల కేవలం పెన్షనర్లే కాకుండా ప్రస్తుతం విధుల్లో ఉన్న 46,322 మంది ఉద్యోగులు మరియు 46,830 మంది పెన్షనర్లకి నేరుగా లబ్ధి అయితే పొందబోతున్నారు. అంతేకాకుండా మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకి అందే ఫ్యామిలీ పెన్షన్ పొందేవారు కూడా ఈ పెంపుదల ద్వారా భారీ ప్రయోజనం అయితే పొందబోతున్నారు. ఇది ఆయా కుటుంబాలకు కొండంత అండగా నిలుస్తుందండి. ముఖ్యంగా పెరిగిన ధరల యుగంలో ఈ అదనపు ఆదాయం వారికి ఆసరాగా మారుతుంది. ప్రస్తుత కాలంలో ద్రవ్యోల్బణం కారణంగా నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. కూరగాయల నుండి ప్రాణాపాయ మందుల వరకు అన్నీ ప్రియమైపోతున్న నేపథ్యంలో వృద్ధులు తమ జీవనాన్ని సాగించడం కష్టతరంగా మారింది. ఈ సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులని లోతుగా విశ్లేషించిన ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలకి లోబడి పెన్షన్ పెంపుదలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ప్రభుత్వంపై భారీ ఆర్థిక భారం పడుతున్నప్పటికీ మానవీయ కోణంలో ఆలోచించి మొత్తం 5,800 కోట్ల రూపాయలను అరియర్స్ రూపంలో పెన్షనర్లకు పంపిణీ చేయాలని నిర్ణయించారండి. ఈ భారీ మొత్తం బకాయిలు అనేవి నవంబర్ 1, 2022వ తేదీ నుండి లెక్కించబడతాయి. అంటే గత రెండేళ్లకు పైగా రావాల్సిన పెరిగిన మొత్తాన్ని ఒకేసారి పెన్షనర్ల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. దీనివల్ల వారు తమ పాత అప్పులు తీర్చుకోవటానికి లేదా అత్యవసర వైద్య చికిత్సల కోసం ఈ డబ్బును వినియోగించుకోవచ్చు. ఇక కేవలం ఆర్థికపరమైన అంశాలే కాకుండా 60 ఏళ్లు పైబడిన జ్యేష్ఠ పౌరుల ఆత్మగౌరవాన్ని కాపాడటానికి సుప్రీంకోర్టు మరో విప్లవాత్మకమైన నిర్ణయం అయితే తీసుకుందండి. కోర్టుల్లో ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న కేసుల వల్ల వృద్ధులు తమ జీవితాంతం న్యాయం కోసం నిరీక్షించాల్సి వస్తుందని న్యాయస్థానం అభిప్రాయపడింది. ఇకపై 60 ఏళ్లు పైబడిన వారు ఎదుర్కొంటున్న ఎటువంటి చట్టపరమైన సమస్యలైనా సరే అత్యంత వేగంగా పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. దశాబ్దాల తరబడి కోర్టు మెట్ల ఎక్కాల్సిన అవసరం లేకుండా త్వరగా తీర్పులు వచ్చేలా ప్రత్యేక బెంచ్లను ఏర్పాటు చేయబోతున్నారు. దీనివల్ల వృద్ధులకి మానసిక ప్రశాంతత లభిస్తుంది. కోర్టుల్లో కూడా మెరుగైన వసతులు మరియు మౌలిక సదుపాయాలు అయితే తీసుకురాబోతున్నారండి.
కోర్టు సముదాయాలకి వచ్చే వృద్ధుల కోసం సరికొత్త నూతన వసతులను కల్పించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. వృద్ధులు శారీరక ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ప్రతి కోర్టులో సులభంగా నడవటానికి ర్యాంపులు ఏర్పాటు చేస్తారు. సౌకర్యవంతమైన కుర్చీనే ఆసనాలు మరియు స్వచ్ఛమైన తాగునీరు అందుబాటులో ఉంచుతారు. అత్యవసర సమయాల్లో తక్షణమే స్పందించేలా వైద్య సహాయం కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. వృద్ధాప్యంలో ఒంటరితనం, అనారోగ్యం మరియు ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే సీనియర్ సిటిజన్లకి ఈ తీర్పు ఒక వరప్రసాదం లాంటిదనే చెప్పొచ్చండి. సుప్రీంకోర్టు తీసుకున్న ఈ ద్వంద్వ నిర్ణయాలు, అంటే అటు ఆర్థిక పెంపుదల మరియు ఇటు న్యాయపరమైన వేగం, వృద్ధుల జీవితాల్లో ఒక కొత్త ఆశను చిగురింపజేశాయి. ప్రభుత్వాలు మరియు న్యాయస్థానాలు సమన్వయంతో తీసుకున్న ఈ చర్యలు సమాజంలో జ్యేష్ఠ పౌరులకి ఇచ్చే అత్యున్నత గౌరవాన్ని ప్రతిబింబిస్తున్నాయి. ఈ చారిత్రాత్మక మార్పుల వల్ల ప్రతి పెన్షనర్ మరియు ప్రతి వృద్ధుడు ఆత్మగౌరవంతో ఎవరిపైన ఆధారపడకుండా భద్రత కలిగిన జీవితాన్ని గడపాలని మనమందరం కూడా కోరుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ తోటి సీనియర్ సిటిజన్లకి, పెన్షనర్లకి వీడియోని షేర్ చేయండి. 60 పైబడిన వారందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.